ఇరవై అధ్యాయం ఇరవై దాని గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ఇరవై ఆరో దాని గురించి తెలుసుకోబోతున్నాం. పచ్చిది కానీ ఉడకబెట్టినది కానీ ఒక ద్రోణము మినప్పిండి, దానికి మూడవ వంతు ఎక్కువగా బియ్యపిండి, ఒక కర్షము ఎత్తు మొరాటాదులు, వీటి సంయోగము కిణ్వము. పాట, లోద్ర, తేజోవతి యాలకులు, వాలుకము, మధుకము, మధురసము, ప్రియంగు ప్రియంగువు, దారువాహిద్రము, మిరియాలు, పిప్పలి ఐదు కర్షకముల ఎత్తుగల వాని వాటిలో ఒక్కొక్కటి కలిపిన కషాయము, మేదక ప్రసన్నములను కలపవలసిన సంభారము, మధుక కషాయములతో కలిసిన కఠోర శర్కర స్వచ్ఛమైన రంగును సమకూర్చును. ఒక కర్షము ఎత్తు లవంగపట్ట చిత్రకము, విలంగము, గజపిప్పలి రెండు కర్షముల ఎత్తు క్రమకము, మధుకము, ముస్త, లోద్ర వీటి కషాయములు లో లోసమునకు సంభారము. వీటిలో పదవంతు బీజమందు మగును. తెల్ల మద్యపు సంభారమే సంభారమే అను అనుసంభారము. ఎక్కువ రసముతో కానీ బీజంతో కానీ కూడిన మామిడి రసముకు మహాసుర అని పేరు. లేదా సంభారములతో కూడినప్పుడు అది మహాసురమే. మోరట, పలాస, పత్తూర, మేషశృంగి, కరంజి, క్షీరవృక్ష కషాయములతో భావన చేయబడిన కాల్చిన కటు శర్కర చూర్ణమును లోద్ర, చిత్ర చిత్రక, విలంగ, పాట, ముస్త, కలియుగ కళింగువ, దారు హర హరిద్రేవంద్రివ, శత పుష్పామార్గ, సప్తవర్ణ, నింబాస్పోత చూర్ణముల అర్ధ భాగములు కలిపి వేళ్ళు కనపడకుండా పిడికిలితో పిడికిలి చూర్ణమును తీసుకొని ఒక కుంభి వృద్ధికై రసవృద్ధికై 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 వృద్ధికై ఐదు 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 ఐదు.